గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
సార్, తెలంగాణలో అరెస్టుల పర్వం నడుస్తుంది. కవిత గారు అరెస్ట్ అయ్యారు. రేపు మాపు కేటీఆర్ గారు కూడా అరెస్ట్ అవుతారు, హరీష్ రావు గారు కూడా అరెస్ట్ అవుతారు అని అంటున్నారు. దీని మీద ఏం ఎలాంటి ఎలాగ స్పందిస్తారు సార్?
ఉద్యమంలో ఇంతకన్నా ఎక్కువ భయపట్టించినప్పుడే భయపడలే. ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ తాత్కాలిక అరెస్టులు చేసినంత మాత్రాన భయపడే వాళ్ళు ఎవరు లేరు. అప్పుడు పెద్ద పెద్ద నాయకులకే భయపడకుండా ఆ రోజు ఎంతో కష్టపడి రోడ్ల మీద నుండి ఎన్నోసార్లు జైలుకి వెళ్ళి బయటకు వచ్చి అందరినీ తల వంచి ఈరోజు రాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు మన కేసీఆర్ సార్. ఆ ఆ నాయకుడిని భయపట్టి ఆ రోజుల్లో పద్నాలుగు సంవత్సరాలే భయపడలేదు. ఇప్పుడు భయపడ ఆయన భయపడడు. ఎందుకు అంటే పద్నాలుగు సంవత్సరాలు ఏమి లేనప్పుడే ఆయనకు పద్నాలుగు సంవత్సరాలు కార్యకర్తలు ఆయన వెన్నంటి తెలంగాణ ప్రజలందరూ ఆయన వెనుకుండి ఆయనను ముందు నడిపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ప్రజలు ఈ తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు ఎప్పుడూ తెలివి తెలివిమంతులు. ఏదైనా తప్పును ఒప్పును అన్నీ వాళ్ళు చూస్తూ ఉంటారు. అది ఓటు రూపంగానే వాళ్ళు చూపిస్తారు. ఈరోజు వీళ్ళు చేస్తున్న అరెస్టులు కానీ వీళ్ళు బెదిరింపులు కానీ ఈ పార్లమెంట్ ఎలక్షన్లో వాళ్ళకే బుద్ధి చెప్తారు ప్రజలు.
మరి ఎందుకు సార్ అంటే విలేజెస్ ప్రాంతంలో ఎక్కువగా ఓట్ పర్సంటేజ్ కాంగ్రెస్కే పడింది, బీఆర్ఎస్కి పడలేదు, దేనికంటారు? కారణం ఏందంటారు?
కారణం ఏంది అంటే అది యాక్చువల్గా చెప్పాలంటే కేసీఆర్ సార్ మీద కోపం కాదు, లోకల్లో ఉన్న లీడర్ల తప్పులు కొంచెం, వీళ్ళు చెప్పిన తప్పుడు స్కీమ్లు వల్ల ఎక్కువ వీళ్ళు చేసిన వాళ్ళు మేము ఎలాగో గెలవము, ఏది పడితే అది ఇస్తే జనాలు ఓట్లేస్తా ఓట్లేస్తారు అనుకున్న ఆ జనాలు దానికి కొంచెం ప్రబోల దానికి అట్రాక్షన్ అయ్యి వాళ్ళు వేసిరు తప్పితే వాళ్ళు ఏమనుకున్నారంటే మా ఒక్క ఎమ్మెల్యే పోతే కేసీఆర్ సార్ సీఎం అయి ఉంటాడు కదా అని అనుకున్నారు. అది కాస్త ఒకటి ఒకటి అది దురదృష్టము, అది రాష్ట్రానికి జరిగింది, అది జరగకూడదు జరిగింది. దానివల్లనే ఈరోజు
కానీ ప్రభుత్వంలోకి రాగానే రెండు పథకాలు అమల్లోకి తెచ్చారు. అంటే రెండు ఇచ్చిన హామీలు, బస్సు ఫ్రీ కానీ, లేకపోతే ఇప్పుడు గృహజ్యోతి కానీ, ఏంటంటే ఎవరు రాలేదు,
గృహజ్యోతి ఎవరికి రాలేదు, అసలు వచ్చిన దాఖలాలే లేవు. అది ఓపెన్ చేసిందనే లేదు కదా న్యూస్. అది
ఫ్రీ బస్సు అనేది వచ్చింది. అది ఖచ్చితంగా బాగానే ఉందని అని చాలామంది మహిళలు ఆరోపిస్తున్నారు, బాగుందని.
ఫ్రీ బస్సు పరంగా చూస్తే సరే కొందరి లేడీస్కి బాగుండొచ్చు, అది నిజంగా చెప్పాలంటే వాళ్ళ
అది భజన భజన బ్యాచ్కే బాగుంటుంది. వాళ్ళు అయితే ఏదైతే భజన బ్యాచ్ ఉంటుందో వాళ్ళే ఎక్కి ఫోటోలు దిగి మాకు జీరో టికెట్ వచ్చిందని ఎవరైతే చూపిస్తున్నారో వాళ్ళకి బాగుంది తప్ప మిగతా సామాన్యంగా రెగ్యులర్గా ప్ర ప్రయాణం చేసే వాళ్ళకైతే లేదు.
ఈరోజు స్టూడెంట్స్ ఫ్రీ బస్సు వల్ల ఎంత బాధపడుతున్నారో వాళ్ళు స్టూడెంట్స్ని అడిగితే చెప్తారు.
అంటే
ఎందుకు అంటే ఎగ్జాంపుల్ మా ఊరే చెప్తా. మా మొన్న మా ఊరికి వెళ్తే మా పా మా అన్న బిడ్డనే అంటుంది, బాబాయ్ ఇంతకుముందు హాఫ్ అన్ అవర్కి ఒక బస్సు ఉంటుండే, ఇప్పుడు త్రీ అవర్స్కి ఒక బస్సు వస్తుంది. ఆ బస్సులో మేము లేడీస్ మీ నిలబడడానికి కూడా ప్లేస్ ఉండకుండా పోయింది. కండక్టర్ని అడిగితే కండక్టర్ మా మీదనే విసుగుపడుతున్నాడు. ఆ బస్సులో పోయేదానికన్నా ఆటోలో పోయింది నయం అనిపిస్తుంది. ఆ ఫ్రీ బస్సు ఎందుకు పెట్టిండో మాకు మా మాలాంటి స్టూడెంట్స్కి ప్రాబ్లం అవుతుందని చెప్పి మన రీసెంట్గా ఊరికి పోతే మా మా అన్న కూతురే చెప్తుంది. దానివల్ల ఉపయోగం ఏమున్నది?
అంటే కవిత గారు అరెస్ట్ అని ఈడీ ఏ ఆధారాలు లేకుండా అనవసరంగా అరెస్ట్ చేసింది అనుకుంటున్నారా ఏంటి ఆరోపిస్తున్నారు?
పక్కా హండ్రెడ్ పర్సెంట్ అండి. అది మన భారతదేశంలో ఇప్పటికీ ఈ పదేళ్లలో భారతీయ జనతా పార్టీ ఎంతమంది ఎన్ని రాష్ట్రాలలో ఏమేం చేశారో అందరం చూస్తున్నాం. వాళ్ళకి ప్రతిపక్షం ఉండకూడదు అన్న ఒక దాంతో అందరినీ ఎవరు గొంతెత్తి మాట్లాడే వాళ్ళని గొంతు తగ్గించాలని చూస్తున్నారు. దానివల్ల భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఆమె మళ్ళీ అక్క కవితక్క మళ్ళీ బయటికి వస్తుంది. అది ఏదో ఇప్పుడు మళ్ళీ అక్క బయట ఉంటే వాళ్ళకి ఎక్కడ ఒక సీటు పోతుందేమో అన్న భయంతో ఆమెను కావాలని చెప్పి లోపలికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళినంత మాత్రాన పద్నాలుగు సంవత్సరాలు భయపడలే ఆమె. బతుకమ్మని ఎత్తుకొని ఈరోజు తెలంగాణ బతుకమ్మని చూపించిందే ఆమె, ప్ర ప్రపంచం మొత్తం చూపించింది ఆమె. ఆ రోజే భయపడలేదు ఆమె. ఈరోజు భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పటికీ వాళ్ళు వాళ్ళు ఎంత చేసినా కార్యకర్తలు మాత్రం వాళ్ళ వెన్నంటుండి ముందు నడిపిస్తారు. కేసీఆర్ సార్ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మేము కార్యకర్తలుగా, మేము ఉద్యమకారులుగా ఆయన వెన్నంటే ఉండి ఆయనను ముందుకు నడిపిస్తామని మేము కార్యకర్తలు.
అంటే ఒకానొక ఇంటర్వ్యూలో కవిత గారు, నేను ఒకవేళ సీఎం అయితే అనుకుంటే నేను ఫస్ట్ నిర్మూలించేది మద్యాన్ని. ఇలాంటి వ్యక్తి ఢిల్లీలో అర్ధరాత్రి వరకు మద్యం షాపులు తెరుచుకోవచ్చు, విచ్చలవిడిగా మద్యాన్ని అమ్ము అమ్ముకోవచ్చు, హోమ్ డెలివరీలు చేయొచ్చు అని చెప్పేసి ఎలా రచించింది అని అంటారు? అంటే ఆ స్కీమ్ని ఎలా అమలు పరచడానికి ఈమె సాయం పడింది అని అంటారు చెప్పండి. ఇదేనైనా
ఆ స్కీము పరంగా అది నిజానిజాలు కరెక్ట్గా వాళ్ళు బయట పెట్టట్లేదు. వాళ్ళకి ఏది అనుకూలమో అదే బయట పెడుతున్నారు తప్పితే నిజంగా అక్కడ జరిగింది ఏదో బయట పెట్టట్లేదు. ఎందుకంటే వీళ్ళ మీద బురద చల్లడానికి, వీళ్ళను తగ్గించడానికి ఇప్పుడు ఎలాగో సీఎం పదవి లేదు కదా, ఇంకా మానసికంగా ఒత్తిడి చేసి ఇంకా బలహీన మే మెయిన్ ఈ సెంట్రల్ ఈ కాంగ్రెస్కి కానీ బీజేపీకి కానీ ఈ లోకల్ పార్టీలు ఉండకుండా ఉంటే మేము దేశాన్ని ఏ రకంగా అయినా మేము ఏలొచ్చు, మేము ఏ ఏ చెప్తే అది అలాగే ఉండొచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతోనే ఈరోజు చేస్తున్న పనులు ఇవి. దానివల్ల తెలంగాణ ప్రజలు కవితక్కను అరెస్ట్ చేశారనే తప్పు చేసిందని ఎప్పుడు అనుకోరు. అందరూ చూస్తూనే ఉన్నారు. కవితక్క ఒక్కతే కాదు, దేశంలో ఏమేం చేస్తున్నారో భారతీయ జనతా పార్టీ అందరికీ తెలుసు. దానివల్ల బీఆర్ఎస్ పార్టీ ఉండదు, బీఆర్ఎస్ పార్టీ ఉండదని అది అది అసంభవం. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసిన కార్యకర్తలు వీళ్ళందరూ. వీళ్ళు ఎక్కడికి పోరు. ఎందుకు అంటే తెలంగాణ అంటే ఇష్టంతో తెలంగాణని ఒక బంగారు తెలంగాణగా తీర్చిదిద్దాలన్న ఒక నాయకుడు ఉన్నాడు కాబట్టి అదే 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 ధోరణిలో అదే దారిలో కార్యకర్తలు కూడా వెళ్తారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఏమీ కాదు. మీరు చూస్తున్నారు ఈరోజు అందరూ మొత్తం సిటీలో అందరూ అందరూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు అన్నాడు. అందరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే ఈరోజు అంతమంది ఎందుకు వచ్చారు, ఎక్కడ చేరారు? ఇదంతా ఏదంటే జనాలకి ఇక పోతుండు పోతుండు అని చెప్తే ఇంకొకరు ఇంకా పది మంది నా దగ్గరికి వస్తారని చెప్పి తప్పుడు ప్రచారం చేసి భయ కార్యకర్తలను భయాందోళన చేస్తున్నారు తప్పితే ఇంకేం లేదు.
ఫోన్ ట్యాపింగ్ విషయంకి వస్తే ఎలాంటి ఆధారాలు లేకుండా నిరు అంటే ఇది తప్పు ఫోన్ ట్యాపింగ్ చేశారు అని ఆరోపణలు వేస్తున్నారు కదా, ఇది ఆరోపణలేనా నిజాలే అంటారు అసలు?
ఆరోపణలు అంటే యాక్చువల్గా వాళ్ళు ఆ మాటకు వస్తే కేసీఆర్ సార్ కానీ కేటీఆర్ సార్ కానీ నిజంగానే వాళ్ళు చేసి ఉంటే వాళ్ళ మంత్రులను ఎందుకు చేపిస్తారు? ఆ పార్టీ మన ఇప్పుడు మీ వాళ్ళు నిజంగా వాళ్ళు నిన్ననే పేపర్ కెప్టెన్ ప్రభాకర్ గురించి ఇచ్చారు పేపర్లో.
అంటే ఐ న్యూస్లో ఒక సర్వరు, కేటీఆర్ గారి ఇంట్లో ఒక సర్వరు, ఇన్ని పెట్టించుకున్నారు, ప్రభాకర్ రావు గారు ఇప్పుడు వెళ్ళి అమెరికాలో కూర్చున్నారు అని ఇవన్నీ ఆరోపణలు. అంటే పారిపోయారు, ఏ తప్పు చేయకపోతే అమెరికాకి ఎందుకు వెళ్ళారు అని ఒక ఆరోపణలు వస్తున్నాయి. ఎలా చూస్తారు ఇది?
అదంతా ఆరోపణలే అండి. ఎందుకు అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు కవి కవితక్కను అరెస్ట్ చేశారు. ఆయనను కొంచెం ఇంకా మానసికంగా ఇంకా దెబ్బతీయాలని చూ చూడడం కోసమే అన్ని స్కాములు తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా అండి, మేడిగడ్డది ఉన్నది. సరే, నువ్వు ఆయనను తప్పు చేయాలనుకున్నావు, ఎన్ని రోజులు నువ్వు తప్పు చూపిస్తావు దాన్ని పట్టుకొని? ఇప్పుడు ఒక బిల్డింగ్
ప్రత్యామ్నాయం ఆలోచించాలి కదా, దాన్ని రిపేర్ చేయడము, దాని ప్లేస్లో ఇంకో ఏదన్నా చేసి దాన్ని సరిదిద్దాలి కదా. సరిదిద్ది జనాలకు వాటర్ ఇవ్వాలి. అది ఆలోచించకుండా ఎంతసేపు మేడిగడ్డ పోయింది, మేడిగడ్డ పోయింది.
పంపిస్తాను.
ఒక పిల్లర్ పోతే ఎనభై మూడు పిల్లర్లలో ఒక పిల్లర్ పోతే మొత్తం ప్రాజెక్టే పోయినట్టు చూపించడం తప్పు కదా.
అంటే అభివృద్ధి జరగ
యాక్చువల్గా చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా మేడిగడ్డ గురించి. ఇప్పుడు కేసీఆర్ సార్ లైన్ గీస్తే కట్టిన ప్రాజెక్ట్ కాదు అది. ఒక సంస్థకి ఇప్పుడు మన బిల్డింగ్ ఉన్నది, మనం బిల్డింగు ఒక బిల్డర్కి ఇస్తాం కట్టమని. ఇప్పుడు ఆ ఒక గోడ కూలితే అది బిల్డర్ తప్పు అవుతుంది కానీ ఇచ్చిన ఓనర్ది తప్పుది కాదు.
అంటే ఎలాంటి సంస్థ కానీ మాకు ఎలాంటి సంబంధం లేదు అని అని ప్రకటించేసింది కదా.
అలా అలా ఆ ప్రకటన ఎందుకు చేస్తారు? ఇప్పుడు ఒక ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా కదండి. ఇప్పుడు ఇప్పుడు మనం బిల్డింగ్ కట్టినప్పుడు కట్టిన బిల్డర్ది రెస్పాన్సిబిలిటీ ఉంటుందా, ఇచ్చిన ఓనర్ది రెస్పాన్సిబిలిటీ ఉంటుందా? ఇప్పుడు నువ్వు ఇప్పుడు సర్టిఫికేట్ ఎలా ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంటు?
అంటే మనం ఒక ఇల్లుని కట్టేటప్పుడే ఒక మంచి బిల్డర్ కోసం చూస్తాము కదా, అలాంటి అంత ప్రా పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చేటప్పుడు
మన భారతదేశంలో అన్ని ప్రాజెక్టులు ఎల్ఎన్టీ చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ ఓన్లీ కేసీఆర్ సార్ ఒక్కరే ఎల్ఎన్టీకి ఇయ్యలే, భారతదేశంలో ఉన్న ప్రాజెక్టులన్నీ వాళ్ళే చేస్తున్నారు. మరి వా- వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ మీద నమ్మకంతో ఇచ్చాడు ఆయన. సరే, అయినా కూడా మొత్తం ప్రాజెక్ట్ మొత్తం కూలిపోలేదు కదా.
ఒక్క మాటలో కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల పాలన ఎలా ఉందని అంటే ఏం చెప్తారు ఒక్క మాటలో?
వంద రోజుల్లో చెప్పాలంటే అది వరస్ట్ పరిపాలన. ఒకటి మీ ద్వారా నేను కే ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి ఒక సూచన ఇవ్వగలుగుతున్నా. ఎందుకు అంటే ఒక రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు మీరు. మీరు ఎవరి మీనో కోపంతో మీ పదజాలాలు వాడుతున్నారు, అది మంచిది కాదు. ఎందుకు అంటే చిన్న పిల్లల ఆరు సంవత్సరాల పిల్ల బు- బుద్ధి తెలిసిన పిల్లోడి నుంచి ముసలోళ్ళ దగ్గర దాకా అది ఇంటరు. మీరు ఒక రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రి, మీరు పిల్లలకి యూత్కి నేర్పించే ఆ పదాలేనా? ఆ పదాలు మాత్రం మానుకోండి, అది మీకు మంచిది కాదని చెప్పి మేము చె- కోరుకుంటున్నాం.
Thank you sir, thank you sir, thank you.
Okay.